Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎక్కువ మంది లైక్ చేయడం ద్వారా ఇంకా కొంతమంది వ్యూయర్స్ కానీ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ మన యొక్క వీడియో చేరాలనేది మా యొక్క తాపత్రయం. కాబట్టి తప్పకుండా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. మనకు ఆల్రెడీ జోసా కౌన్సిలింగ్ మూసింది, త్వరలో సీశాబ్ జరిగే అవకాశం ఉంది. తర్వాత ఎంసెట్ ఇటు తెలంగాణ కావచ్చు, అటు ఏపీకి సంబంధించిన ఎంసెట్ కౌన్సిలింగ్స్, కామెడ్కే కౌన్సిలింగ్స్, ఇవన్నీ వివిధ రకాల కౌన్సిలింగ్లో మీకు పర్సనల్ గైడెన్స్ కావాలనుకుంటే మీరు కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. దానికి సంబంధించిన పూర్తి వివరాల కోసం మీరు డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇచ్చాను, దానికి హాయ్ అని మెసేజ్ పెట్టండి, పూర్తి వివరాలు మీకు తెలియజేయడం జరుగుతుంది. మరి ఈరోజు మనం డిస్కస్ చేసుకునే అంశం ఏంటంటే జోసా కౌన్సిలింగ్కి సంబంధించి మనకు ఆల్రెడీ రౌండ్ వన్కి సంబంధించిన అలాట్మెంట్స్ వచ్చాయి. చాలామంది విద్యార్థులు కూడా ప్రధానంగా మన కేఆర్ గైడెన్స్లో ఉన్న విద్యార్థులు సీట్లు పొందగలిగారు. మరి సీట్లు పొందిన వారు తప్పనిసరిగా మనం చెప్పాం, కంపల్సరీ సీటు యాక్సెప్టెన్స్ చేయాలి. ముందుగా మీకు నచ్చని సీట్ వచ్చినా కంపల్సరీ రౌండ్ వన్లో మీకు సీట్ వచ్చినప్పుడు యాక్సెప్టెన్స్ చేస్తేనే మీరు ఫర్దర్ రౌండ్స్కి వెళ్తారు. కాబట్టి ఫస్ట్ సీట్ యాక్సెప్టెన్స్ యాక్సెప్టెన్స్ చేయండి. దానికి సంబంధించిన ఫీజు ఏదైతే ఉందో థర్టీ థౌజండ్ కానీ ఫిఫ్టీన్ థౌజండ్ కానీ కేటగిరీని బట్టి ఫీజు చెల్లించి మీ యొక్క డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి. మరి జోసా రౌండ్ వన్లో ఎవరికైతే అలాట్మెంట్ వచ్చిందో వారందరికీ ఫీజు చెల్లించడం కానీ లేదా డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడం కానీ రేపు సాయంత్రం ఐదు గంటల వరకే ఉంది. కాబట్టి ఇప్పటి వరకు ఎవరైనా మాకు నచ్చని సీట్ రాలే కదా, మరి మేము మళ్ళీ కంపల్సరీ ఫీజు కట్టాలంటే మీకు ఎలాంటి సీట్ వచ్చినా మీకు నచ్చినా నచ్చకపోయినా తప్పనిసరి మీరు భవిష్యత్తులో ఉన్న రౌండ్స్లో మీరు కౌన్సిలింగ్లో పరిగణింపబడాలంటే కంపల్ కంపల్సరీ మీరు యాక్సెప్టెన్స్ ఫీజు చెల్లించాలి. ఈ విషయం మర్చిపోవద్దు. కాబట్టి రేపు సాయంత్రం ఐదు గంటల వరకు సమయం ఉంది కాబట్టి ఇమీడియట్గా ఇప్పటి వరకు ఎవరైనా ఫీజు కట్టని వాళ్ళైనా డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయని వాళ్ళైనా ఇమీడియట్గా కట్టేసేయండి. ఇదొకటి. తర్వాత ఆల్రెడీ మెజారిటీ విద్యార్థులకు వాళ్ళు ఆల్రెడీ అలాట్మెంట్ అయిన వాళ్ళు ఫీజు కట్టారు, డాక్యుమెంట్స్ అప్లోడ్ చేశారు. వాళ్ళకి నైంటీ నైన్ పర్సెంట్ విద్యార్థులకు కూడా provisional allotment seat allotment letter అంటే ఫైనల్గా మనకు డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై అయిన తర్వాత వెరిఫైడ్ వస్తుంది. ఆ వెరిఫైడ్ తర్వాత మీరు provisional seat allotment letter download చేసుకొని పెట్టుకోండి. ఇది కొంతమందికి ఇంకా కౌన్సిలింగ్ ప్రాసెస్లోనే అండర్ ప్రాసెస్లో ఉండవచ్చు, దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ క్వెరీస్ ఏమైనా వస్తే మాత్రం వాటికి రిజాల్యూషన్ చేయడానికి మీరు వాటు ఏదైతే క్వెరీ అడిగారో దానికి సంబంధించిన ఆన్సర్ మీరు చేయండి. దానికి సంబంధించి వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయితే సరిపోతుంది. మళ్ళీ దాన్ని అప్లోడ్ చేస్తే మీకు వెంటనే మీకు కూడా వెరిఫై అయిపోతుంది. చాలామంది కూడా క్వెరీస్ వచ్చిన వారికి కూడా గ్రూప్స్లో చాలామందికి మళ్ళీ అప్రూవల్ అయ్యాయి, వాళ్ళకు కూడా ప్రొవిజనల్ అలాట్మెంట్ లెటర్ వచ్చింది. మరి ఇంకా చాలామంది అడుగుతున్నది ఏంటంటే మేము one day two days back చేసాం, మరి ఇంకా అండర్ ప్రాసెస్లోనే ఉంటుంది. దీని గురించి మీరు ఎవరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరి రేపు ఈవినింగ్ వరకు మనకు సమయం ఉన్నా ఈ యొక్క క్వెరీస్ సాల్వ్ చేయడానికి ఇరవై తారీఖు వరకు సమయం ఉంది. అంటే ఈ నెల ఇరవయో తారీఖు వరకు కూడా, ట్వంటీ ఎయిత్ డేట్ వరకు కూడా మీరు మీ క్వెరీస్ని వాళ్ళు రిజాల్వ్ చేయొచ్చు. దానికి సంబంధించి వాళ్ళు రెస్పాండ్ అవుతారు. మరి ఇంకా టూ త్రీ డేస్ టైం ఉంది. వీలైనంత వరకు దాదాపు ఈరోజు కానీ రేపటికల్లా అన్నీ ఎవరైతే ఇంకా అండర్ ప్రాసెస్లో ఉన్న ఉందో వారందరికీ కూడా వెరిఫైడ్ కంప్లీట్ అయిపోతాయి. ఇప్పటికే నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా అరకొర ఎవరైనా ఉంటే వీళ్ళందరూ మీరు, ఎందుకంటే ఆల్రెడీ ఫీజు కట్టారు, సర్టిఫికేట్స్ అప్లోడ్ చేశారు, ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది, క్వరీస్ వస్తే ఆన్సర్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ క్వరీస్ లేని వాళ్ళకు కూడా ఎందుకు లేట్ అవుతుందంటే ఒక్కొక్క కాలేజీని బట్టి ఆ కాలేజీలో వాళ్ళు మీకు వెరిఫికేషన్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. కొన్ని కాలేజెస్ లేట్ కావచ్చు కాబట్టి మీరు ఏం టెన్షన్గా ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి మీకు ఒకవేళ కొంత టైం తీసుకున్నా తప్పనిసరిగా మీకు వస్తుంది, వెరిఫై అయిపోతుంది, మీరు డౌన్లోడ్ చేసుకోండి. కానీ మరి మా సీటు పోతుందేమో, మీరు ఆల్రెడీ ఫీజు కట్టి ఉన్నారు, డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసినారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ సీట్ క్యాన్సిల్ అయ్యే అవకాశం అసలు లేదు. ఒకవేళ సీట్ వచ్చి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయకపోతే, ఫీజు కట్టకపోతే మాత్రమే సీట్ క్యాన్సిల్ అవుతుంది. కానీ ఈ సీట్ కట్టిన వాళ్ళకి కానీ మనకు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసిన వాళ్ళకి మాత్రం అండర్ ప్రాసెస్లో ఉన్న వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది లేదు. తప్పకుండా వాళ్ళు ఇరవయో తేదీలోపు అన్నీ, ఒకవేళ టైం ఉంటే దాదాపు రేపటిలోపు అయిపోతాయి. ఒకవేళ ఇంకా వాళ్ళు రెస్పాన్స్ అవడానికి ట్వంటీ ఎయిత్ ఈవినింగ్ వరకు టైం ఉంది. ట్వంటీ ఎయిత్ ఈవినింగ్ లోపు ఎవ్రీ ప్రాబ్లం క్వైరీకి సంబంధించింది కానీ అండర్ ప్రాసెస్లో ఉన్న అన్నింటినీ కూడా వాళ్ళు రిజాల్వ్ చేసిన తర్వాతనే ట్వంటీ ఫస్ట్ నాడు సెకండ్ అలాట్మెంట్స్ ఉంటాయి. కాబట్టి చాలామంది కాల్స్ వస్తున్నాయి, మా ఇంకా ప్రాసెస్లో ఉంది, అండర్ ప్రాసెస్లో ఉందంటే మీరు సేఫ్లోనే ఉన్నారు, మీకు దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ దగ్గర ఆల్రెడీ ఫీజు కట్టినట్టు రుజువు ఉంది, అప్లోడ్ చేసినట్టు కూడా మీ దగ్గర ఆల్రెడీ మనకు ప్రూఫ్స్ ఉన్నాయి. కాబట్టి మీ సీట్ ఎట్టి పరిస్థితుల్లో క్యాన్సిల్ కాదు. తప్పకుండా మీకు రాబోయే రోజుల్లో అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు ఇంకా ఎవరికైనా ఉంటే అందరికీ వెరిఫైడ్ అవుతుంది. వెరిఫైడ్ కాగానే డౌన్లోడ్ చేసుకోవాలనే విషయాన్ని తెలియజేస్తూ దీని గురించి పెద్ద టెన్షన్ పడొద్దని ఆస్పిరెంట్స్ని కోరుతూ ముగిస్తున్నాను.